వెంకటాన్ని చేస్తున్న వెంకటాన్ని.
తంగెడు బొమ్మ మందారలు తెలుగుల పూతబడితే అల్లి పూల నవ్వులు.
ఈరోజు బతుకమ్మ సంబరాలు చేసుకోవటం జరిగి జరుగుతున్నది. చాలా ఈ బతుకమ్మ పండుగ అనేది మనము బతుకుదెరువు కోసమనని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వచ్చి ఇది జరుపుకుంటాము. దాంట్లో భాగంగా మన కల్చర్ని, మన కట్టుబొట్టుని ఎప్పుడూ మరవకూడదని ప్రతి స్కూల్లో కానీ ప్రతి దగ్గర ఊరు వాడ ఈ యొక్క బతుకమ్మ పండుగలు నైన్ డేస్ చేస్తారు. దాంట్లో భాగంగానే ఈరోజు జ్ఞానభారతి స్కూల్లో ఈ బతుకమ్మ పండుగ చిన్న పిల్లలు ఎంతో అల్లారు ముద్దుగా చేసుకోవాలి వాళ్ళు తయారు చేసి చాలా చక్కగా ఒక ఇది చాలా అందంగా తయారు చేసుకుని బతుకమ్మల్ని తెచ్చిండ్రు. వాళ్ళకి వాళ్ళకి సహకారం చేసిన మా యొక్క పేరెంట్స్కి, అదేవిధంగా కోఆర్డినేషన్ టీచర్లకి మీ ఎలక్ట్రానిక్స్ మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి Mahabubnagar జిల్లాలో ప్రతి కరెస్పాండెంట్, ప్రతి స్కూల్లో కూడా ఈ ఈవెంట్ చాలా చక్కగా చేయాలి. ఎందుకంటే ఈ రాను రాను మన యొక్క కల్చర్ మనం మర్చిపోతున్నాము. ఆ కల్చర్ యొక్క భాగంలోనే ఈ యొక్క పండగలు ఇవన్నీ మనం చేస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆదరించి ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జ్ఞానభారతి స్కూల్లో ఇంత అద్భుతంగా ఈ యొక్క బతుకమ్మ సంబరాలు జరుపుతున్నందుకు ఆ స్టాఫ్కి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఓకే, మీకు అందరికీ ఒక మరొకసారి electronic media and print media and well విషర్స్కి, మా యొక్క పోషకులకి అందరికీ, మా ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు చూస్తున్నాం పాలమూరులోనే ముందుగానే స- బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి పాఠశాలలో కూడా ఈ సంబరాలని ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా మారిపోయిందని చ- తెలియజేయడానికి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన స- సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోతున్న ఈ రోజుల్లో ప్రతి పాఠశాల కరస్పాండెంట్లు, టీచర్స్ అందరు కలిసి మేము బతుకమ్మ సంబరాలని ఇంత ఘనంగా జరుపుకోవడం ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. ఏ- ఈ రోజు మనం పిల్లల్ని చూస్తున్నాం. ప్రతి బతుకమ్మలో కూడా ఈ రోజు మా పిల్లల ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉంది. ప్రతి చిన్ని చిన్ని చేతులతో ఆ, చిట్టి చిట్టి బతుకమ్మలు చేసి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మా టీచర్స్ కోఆపరేషన్స్తో ఈ మా పిల్లలందరూ కూడా బతుకమ్మలు చేసుకొచ్చి మా ఆ, ఈ బతుకమ్మ సంబరాల్లో వాళ్ళ పార్టిసిపేషన్ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరిస్తున్న మా పేరెంట్స్కి, టీచర్స్కి, మా పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మన సంస్కృతిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక అది పాఠశాలలో ఓనమాలు నేర్చుకుంటారు, సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఇక్కడి నుంచే నేర్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సంబరాలు జరపడం జరుగుతుంది. బతుకమ్మ ముందుగానే వచ్చినందుకు అందరికీ బతుకమ్మ స- సంబరాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా తోటి విద్యార్థిని విద్యార్థులకి, కరస్పాండెంట్స్కి.